అది భీమవరం అంటే అందుకే మాకు ప్రేమ అబ్బా. ఎస్, సో ఒక్కసారి మీనాక్షి చౌదరి గారు మీ అందరికీ హాయ్ చెప్తారు, ఓకేనా?
భీమవరం రెబెల్స్ ఎలా ఉన్నారు? SRKR college, I'm so happy, చాలా ఎక్సైటెడ్. మీరు కూడా ఈవినింగ్ ఎంజాయ్ చేయండి. నేను కూడా భీమవరంకి వస్తున్నాం, మీతో కలిసి ఎంజాయ్ చేయాలి. సాంగ్ లాంచ్ ఈవెంట్ ఈరోజు, సో సూపర్ ఎక్సైటెడ్. నేను స్పీచ్ తర్వాత కోసం సేవ్ చేస్తున్నా, <laughs> మళ్ళీ రావడం ఇక్కడ. కానీ thank you.
So Meenakshi గారు ప్లీజ్ స్టే బ్యాక్. సో మీనాక్షి గారు వచ్చారు, బాల్మా వచ్చింది, మరి రాజును పిలవాలి కదా. Are you guys ready? రాజును పిలిచేద్దామా? Ready? 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, go! That's ready? నానా, ఇప్పుడు చూపించండి మీ భీమవరం ఎనర్జీ, మీ భీమవరం ప్రేమ. రెడీయా? బుల్రాజు, ఇప్పటి వరకు నువ్వు నీ పాస్ట్ ఫిలింలో అదరగొట్టేశావు. ఇప్పుడు ఈ సినిమాలో నీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
నవీన్ అన్న నేను అయితే దుమ్ము దుమ్ము దులిపేశాం. చూస్తారా? చూస్తారా? Okay, thanks.
అసలు ఈ బుల్రాజ్ ఎనర్జీ ముందు మనం సరిపోతామా చెప్పండి? అరే ఏం తింటావు రా నువ్వు రోజు?
మీరేం తింటారు?
నేను ప్రేమని తింటా.
ఆ?
ప్రేమని తింటున్నా.
ప్రేమను తింటే ఎలా?
మరి ప్రేమని తింటున్నాను కాబట్టి ఇంత అందంగా ఉన్నా. నువ్వేం తింటావు రోజు?
ప్రేమను తింటే మనం బతకాలంటే ఫుడ్ తినాలిగా.
మరి అదే ఏం ఫుడ్ తింటావు అని అడుగుతున్నా రోజు.
మీరు, నేను రైస్ తింటా. రైస్
ఏంటి రైస్ తింటేనే నీకు ఇంత ఎనర్జీ వస్తుందా? మీ పక్కన మీ మీను డార్లింగ్ చెప్తుంది ప్రాన్ ప్రాన్ తింటాడని చెప్పి.
with prawn with rice.
అబ్బా, సో అది ఎనర్జీ కావాలంటే భీమవరంలోని మీరు వండిన ప్రాన్ తింటే ఎనర్జీ వస్తుంది. కానీ మా అందరికీ మాత్రం, మా మీను గారికి మా అందరికీ మాత్రం మీరు చూపించే ప్రేమ తింటే ఎనర్జీ వస్తుంది. సో మీరు ఇలానే మీ ప్రేమను అందించాలని కోరుకుంటూ ఇంకొక 2-3 మినిట్స్లో మన రాజుగారి ఎంట్రీ ఉండబోతుంది. సో మీరు ఎవరైనా మీనాక్షి గారికి ఏమైనా అడగాలి అనుకుంటున్నారా? సరే, నేను మైక్ ఇస్తా, మీరు అక్కడి నుంచే అడగండి, ఓకే?
జానే జిగర్స్, ఎలా అనిపించింది మా భీమవరం బాల్మా పాట? ఈరోజు మా మ్యూజిక్ డైరెక్టర్ మికీ వేరే పనిలో ఉండడం వల్ల ఇక్కడ ఉండలేకపోయాడు. బట్ ఈ మ్యాజిక్ అంతా మికీదే. ఈ పాట రాస్తున్నా కానీ వాళ్ళు కాదు కాదు కాదు, ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క నిమిషం. ఆ అబ్బాయి ఉన్నాడా ఇక్కడ? ఇక్కడ రమ్మనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకన్నా చిన్నోడిని, ఓకేనా? ఒక నిమిషం ఆగు. నేను అంత ముసలోడిని కాదు. సెకండ్ థింగ్, నువ్వు అలా హఠాత్తుగా వస్తే నేనే పెట్టించాను అనుకుంటారు వీళ్ళు.
కాదు కాదు, నేనే వచ్చా, నేనే వచ్చా.
నీకు నేనంటే ఇష్టమా? ఓకేనా? ఇష్టం ఉంటే ఇదిగో అందరికి ఇప్పుడు తీసుకో, తీసుకో. కానీ thank you so much, thank you so much. నేను కేవలం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చాను, కానీ నేనేం మీకన్నా పెద్దవాడిని ఏం కాదు. మనం అంతా ఒకటే. నేను ఇందాకే కల్చరల్ ఫెస్ట్కి వస్తుంటే, ఈ కాలేజ్ ఫెస్ట్కి వస్తుంటే, అక్కడ లాస్ట్లో, ఫుల్ లాస్ట్లో మా కాలేజ్లో ఈవెంట్స్ జరిగినప్పుడు లాస్ట్లో అమ్మాయిలను అలా లైట్ లైట్గా దూరం నుంచి చూసి అల్లరి చేసే బ్యాచ్ నుంచి అక్కడి నుంచి వచ్చాను నేను. మీ అందరూ సపోర్ట్ చేశారు, మీ అందరూ ప్రేమ చూపించారు కాబట్టి ఆ లాస్ట్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టారు. So thank you so much. ఒక్క విషయం చెప్తాను భీమవరం, ఒకసారి ఒక ఇంపార్టెంట్ 2 థింగ్స్ చెప్తాను. నీకు ఇస్తా, నీకు ఫోటో ఇస్తా. ఇక్కడే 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 ఉండి ఫొటోస్ ఇస్తాం. I promise, I promise, I promise. Photo ఇవ్వకుండా మాత్రం వెళ్ళాం. I promise, I promise. Okay okay. So వెనకాల love you, love you so much.
భీమవరం బాలుమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలుమా, వైరల్ అవుద్ది రీల్మా. ఓకే, ఇప్పుడు ఒక 2 నిమిషాలు జాతిరత్నాలు కానీ, ఏజెంట్ సాయి కానీ, ఇంతకు ముందు సినిమా మిస్టర్ పోలీశెట్టి కానీ, మీరందరూ చూపించిన ప్రేమ అభిమానం తర్వాత ఒక 1 ఇయర్ ఒక మేజర్ యాక్సిడెంట్ జరగడం వల్ల 1 ఇయర్ నేను షూటింగ్ చేయలేకపోయాను. నా చేయి ఇరిగిపోయింది, నా బ్యాక్లో కొన్ని ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఆ టైంలో మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేస్తాను అని చాలా టెన్షన్ పడుతున్నాను. కానీ ఈరోజు మీ అందరూ ఆన్లైన్ కమెంట్స్లో చూపించిన సపోర్ట్ కానీ, ఆఫ్లైన్ మీరు చూపించిన సపోర్ట్ అండ్ ప్రేమ వల్ల మళ్ళీ షూటింగ్కి వెళ్ళి అనగనగా రాజు అనే ఒక కమర్షియల్ పండగ సినిమా మీ ముందుకు తీసుకొచ్చే ఎనర్జీ మీరు ఇచ్చారు. So thank you so much. అదే ఎనర్జీ వల్ల ఈరోజు ఈ సినిమాలో ఒక పాట పాడటం ఫస్ట్ టైం మీ అందరి కోసం మేము చాలా డ్యాన్స్ కూడా వేసాం. మీ అందరికీ నచ్చుద్దని అని ఆశిస్తున్నాం. పండక్కి అనగనగా ఒక రాజు ఏ కారణాల వల్ల అయితే నేను తెలుగు సినిమాతో ప్రేమలో పడ్డానో ఆ ఎంటర్టైన్మెంట్, ఆ కామెడీ, ఆ మాస్ బ్లాక్స్, కమర్షియల్ సాంగ్స్, ఒక అద్భుతమైన లవ్ స్టోరీ. meenakshi Chaudhary, meenakshi Chaudhary, నిన్ను నన్ను చూసినోళ్ళు కల్టు పేరని పేరంటారు. ఈ సినిమాలో ఈ అమ్మాయి కామెడీ టైమింగ్ చూసి మీరందరూ సర్ప్రైజ్ అవుతారు. చాలా అంటే చాలా బాగా చేసింది. అలా అని రేవంత్ కూడా ఉన్నాడు ఎక్కడో. అందరూ చాలా అద్భుతంగా నటించారు. Comedy, love, romance, emotion, action, beautiful songs by Mickey J Meyer and మా ప్రొడ్యూసర్స్ నాగవంశీ గారు, చిన్నబాబు గారు. ఈ